Mukesh Ambani ఏ టైంలో jio welcome offer ప్రకటించాడో కానీ india టెలికాం రంగంలో jio సంచలనాలకు బ్రేకులు లేవు. jio కేవలం 83 రోజుల్లోనే దేశవ్యాప్తంగా 5.2 కోట్ల మంది వినియోగదారులను సొంతం చేసుకుంది. ఈ జోషులోనే ముఖేష్ ఈ ఉచిత ఫ్రీ welcome ఆఫర్ను వచ్చే ఏడాది మార్చి 31 వరకు పొడిగించారు. అయితే రీసెంట్గా jio చేసిన ఓ పొరపాటుకు కేంద్ర ప్రభుత్వం ఫైన్ వేయనుంది. అసలు jio చేసిన ఆ పొరపాటు ఏమిటి, ఆ ఫైన్ ఎంతో తెలిస్తే షాక్ కావాల్సిందే. జియోను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు jio భారీ ఎత్తున పేపర్లో ప్రకటనలు గుప్పించింది. ఈ క్రమంలోనే వారు ప్రధానమంత్రి narendra modi ఫోటోను సైతం వాడుకున్నారు. అనుమతి లేకుండా మోడీ ఫోటోను వాడుకున్నందుకు గాను జియోకు అక్షరాల 500 రూపాయలు ఫైన్ విధించనున్నారు. చిహ్నాలు, పేర్ల అక్రమ వినియోగ నిరోధానికి సంబంధించిన చట్టంలో నిబంధనలను ఉల్లంఘిస్తే జరిమానా ఇంతే విధించాలని ఉంది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ లిఖిత సమాధానంలో తెలిపారు. సమాజ్వాదీ పార్టీ ఎంపీ నీరజ్ శేఖర్ jio మోడీ ఫోటోను వాడుకున్న అంశాన్ని ప్రస్తావించగా అందుకు స్పందించిన రాజ్యవర్ధన్ jio ఫైన్ విషయాన్ని చెప్పి అందరూ అవాక్కయ్యేలా చేశారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.